మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఆ జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఇక్కడ బీఆర్ఎస్ నేతగా ఉన్నారు, ఎట్లుంటుండే కార్యకర్తలతో కానీ ప్రజలతో ఎట్లుంటుండే?
భువనగిరి నియోజకవర్గ ప్రజలకు రెండు వేల మూడు నుంచి ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమై బీఆర్ఎస్ లీడర్గా భువనగిరి నియోజకవర్గానికి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి జిట్టా బాలకృష్ణ మరి లేకపోవడం ఈ భువనగిరి నియోజకవర్గ ప్రజలకు మరి దురదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరి ఎందుకంటే బాలకృష్ణారెడ్డి గారు మరి తెలంగాణ ఉద్యమంలో అలు పెరగనిటువంటి ఉద్యమంలో కీలక పాత్ర వహించి ఉద్యమం తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు కూడా మరి ఆయన కీలక పాత్ర వహించినటువంటి ఉండే మరి బాలకృష్ణన్న మరి అనారోగ్యంగా చనిపోవడం మరి బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ ఉద్యమంలో పనిచేసినందుకు కూడా మరి అధికార కాంగ్రెస్ పార్టీ మరి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తే బాగుండేది, ఆయన ఆత్మకు శాంతి ఉండేది.
నాగేష్ నాగేష్
ఎందుకంటే ఢిల్లీలో కూడా తెలంగాణ గళాన్ని వినిపించి తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమాలు హైదరాబాద్లో కూడా నిజాం కాలేజ్ గ్రౌండ్లో కూడా మరి
ఎవరే ఏమంటా వీడియో పంపిస్తా. ఏమన్నా రెండు నిమిషాలు చెప్తాను మీకు.
ఏమన్నా నీకు నువ్వు మాట్లాడు, అభిమానం ఉంటుంది.
కార్యక్రమాలు నిర్వహించినందుకు కూడా మరి ఈ ప్రభుత్వం మరి
అన్న గురించి
ఫస్ట్ అడ్రస్ చెప్పను.
ప్రభుత్వ లాంఛనాలతో చేస్తే మరి ఆ ఉద్యమంలో పనిచేసినందుకు ఆయన ఆత్మకు శాంతి ఉండేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వంలో కూడా మరి ఎవరికి ఎవరికి వాళ్ళే రాజులు అన్నట్టు
ఇది ఇది పంపిస్తానా?
రా, నిలబడ నరేష్ రా, ఏ నరేష్ రా.
ఒక సిస్టమ్ ఒక పద్ధతి లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి బాలకృష్ణ అన్న అధికార లాంఛనాలతో చేయకపోవడం మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఇది తీరని ఆ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా
మాది పక్కనే అనాజ్పురం గ్రామం, భువనగిరి మండలం, సార్వారిదేమో బొమ్మాయిపల్లి.
ఇప్పుడు కొమ్మ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ చనిపోయిన వెంటనే మీరు డిమాండ్ చేశారు, అధికార దహన సంస్కారాలు చేయాలని అయితే మీరు డిమాండ్ చేశారు.
అన్న మా ఊరికి ఎన్నో సేవలు చేసిండు. ఆ రోజుల్లో ఫ్లోరైడ్ వచ్చి చాలా మంది ఇబ్బంది పడి అనారోగ్యంతో చాలామంది మరణిస్తుంటే
ఆయన మాత్రం పార్టీ ముఖ్యమంత్రితో మాట్లాడతాను, ముఖ్యమంత్రి ఒప్పుకోలేదా?
ఇప్పుడు కోమటిరెడ్డి తలుచుకుంటే రేవంత్ రెడ్డి తోటి మాట్లాడవలసిన అవసరమే లేదు.
ఒక అన్న మొత్తం సర్వే చేసి ఊరూరికి వాటర్ ఫిల్టర్ పెట్టి నీళ్లు తాపించిన దేవుడు ఆయన మాకు ఎన్నటికీ ఈ రోజు కాదు ఎప్పటికీ మా గుండెల్లో చిరస్థాయి నిలిచి ఉంటాడని చెప్తున్నా.
ఓ ఓ సందర్భంలో మంత్రిగా ఉండి రేవంత్ రెడ్డి హే గుడ్డకు అంటాడు అనే అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి కోమటిరెడ్డి తలుచుకుంటే రేవంత్ రెడ్డి అడగవలసిన అవసరం లేదు.
మాది రాయగిరి విలేజ్.
ఈయన తలుచుకుంటే అధికార లాంఛనాలతోటి అయ్యేదే కానీ మరి కోమటిరెడ్డికే ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఆయనకే తెలియదు.
గత ఇరవై సంవత్సరాల నుంచి అన్న అడుగుజాడలు నడుస్తున్నాను. వాటర్ ఫిల్టర్ కానీ ప్రతి ఒక్కరికి కూడా, అంటే సోషల్ వర్క్ విషయంలో ఆ యూత్కు సంబంధించినటువంటి ప్రతి క్రికెట్ కావచ్చు, లేకపోతే సోషల్ అన్ని విధాలుగా ముందుండి నడిపిస్తున్నటువంటి బాలకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే అన్న, ఆంధ్రాకు చెందినటువంటి ఈనాడు ఈనాడు సంబంధించినటువంటి రామోజీరావుదే అధికార లాంఛనాలతోటి ఆ అంత్యక్రియలు చేసింది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే జిట్టా బాలకృష్ణారెడ్డి తెలంగాణ కోసం అహర్నిశలు పోరాటం చేసిండు. ఆయన చేయకపోవడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
నంబర్ హాయ్ అని మెసేజ్ పెట్టాను.
ఇప్పుడు రామోజీరావు ఒక వ్యాపారవేత్త, ఒక ఫిలిం సిటీ ఉన్న ఆయన, ఆయనకే ప్రభుత్వ లాంఛనాలతో చేసిండు.
వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టాను.
ఉద్యమంలో భూములు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని తెలంగాణ ఉద్యమంకు ఒక ఉవ్వెత్తున తీసుకువచ్చిండు భువనగిరి గడ్డ మీద. అటువంటిది హైదరాబాదు నిజాం కాలేజ్ గ్రౌండ్ అయితేంది, ఢిల్లీలో.
ఇవాళ మన తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి అన్నగారు మరణం ఈ యాదాద్రి జిల్లాతో పాటు తెలంగాణ మొత్తం ప్రజానీకానికి, తెలంగాణ రాష్ట్రానికే చాలా బాధాకర విషయం. అన్నగారు తెలంగాణ రావడంలో మన జిట్టా బాలకృష్ణారెడ్డి గారు చాలా కీలక పాత్ర వహించడం జరిగింది. అదేవిధంగా తన ఏ ఎన్నికల్లో పోటీ చేసినా తన సత్తా ఏందో చూపెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం తన డబ్బుని, తన ఆస్తిని, త్యాగాన్ని, లాస్ట్కు జీవితాన్ని కూడా కోల్పోయిన గొప్ప ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న. వారు ఎమ్మెల్సీగా కూడా రాణి రుద్రమదేవి గారిని పెట్టి అనేకమైన వేల ఓట్లని సాధించిండంటే తెలంగాణ గడ్డ మీద మన జిట్టా బాలకృష్ణ అన్న గొప్పతనం, త్యాగం ఎంతో ఇవాళ ప్రజలందరూ గుర్తించుకుంటారు. ఈరోజు అంతిమయాత్రకు కొన్ని లక్షల మంది జనం రావడం అంటే అసలు అన్నగారి యొక్క మన త్యాగం, ఉద్యమ స్ఫూర్తి ఇవన్నీ దాగి ఉన్నాయి. కాబట్టి అన్నగారి ఆత్మకు శాంతి జరగాలని.